Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ healthy cake. జనరల్గా cake అనగానే మైదాతో కానీ షుగర్ని కానీ యాడ్ చేసి చేస్తారు. ఇంకొంచెం హెల్దీగా చేయాలి అంటే మైదా ప్లేస్లో గోధుమ పిండిని, షుగర్ ప్లేస్లో బెల్లంని కానీ తీసుకుని చేస్తారు. కానీ ఇంకాస్త హెల్దీగా వీటిని ఏమీ యూజ్ చేయకుండా ఖర్జూరము, రాగి పిండిని యూజ్ చేసి ఈ కేక్ని తయారు చేస్తున్నాను, చాలా హెల్దీగా. సో ఇంత హెల్దీ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో ఏదైతే మనము మెజరింగ్కి బౌల్ని తీసుకుంటున్నామో దాంతో 2 బౌల్స్ వచ్చేలాగా డేట్స్ని తీసుకుని అందులో ఒక కప్పు పాలుని వేసుకోవాలి. ఇవి కాచిన పాలు, నేను గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక 1 అవర్ అలా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ డేట్స్ని విత్ పాలతో పాటు మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పేస్ట్ కింద దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పేస్ట్ మనకి డేట్స్ది ఇలా వస్తుంది. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏదైతే మెజరింగ్కి తీసుకుంటున్నామో అదే బౌల్తో unflavoured oil, sunflower oil better, లేదు అంటే కనుక మీరు బటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసేసుకుని ఒక కప్ ఆయిల్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ వరకు కుకింగ్ సోడాని మాత్రమే వేస్తున్నాను. ఇంకా బేకింగ్ పౌడర్ అది ఏమీ వేయట్లేదు. కుకింగ్ సోడాని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఇందులో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఉండలు అవి ఏమీ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కప్పు రాగి పిండిని వేసేసుకోవాలి. 2 కప్పుల డేట్స్కి 2 కప్పుల పాలు, అలానే 2 కప్పుల ragi Pindi పడతాయి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది cake బ్యాటర్ కన్నా థిక్గా ఉంది కాబట్టి మనం ఇంకొక కప్పు పాలుని ఇప్పుడు యాడ్ చేసుకుంటూ cake మిక్చర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. మనం స్పూన్తో తీస్తున్నప్పుడు ఇలా జారుతున్నట్టుగా కిందకి పడాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనము కేక్ని చేసుకోవటానికి గిన్నె పెట్టుకుని అందులో ప్లేట్ కానీ ఒక స్టాండ్ని కానీ పెట్టుకుని మూత పెట్టి ప్రీ హీట్ని చేసుకోవాలి. ఇది వేడెక్కే లోపు మనము మరొక కేక్ని కుక్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని దానికి ఆయిల్ are గీని రాసి పిండితో డస్టింగ్ చేసి మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న cake మిక్చర్ని అందులో వేసేసుకోవాలి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత దీన్ని ఇలా ట్యాప్ చేస్తే ఈక్వల్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని మనము ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, ప్రీ హీట్, అందులో పెట్టేసుకోవాలి. చుట్టూ స్పేస్ ఉండేలాంటి గిన్నెనే తీసుకోవాలి. దీన్ని పెట్టేసి పైన మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక 15-20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో కదా, బాగా పొంగింది కూడా. ఇప్పుడు దీని మీద కొన్ని కాజులు వేస్తున్నాను. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే వాటిని యాడ్ చేసుకోండి.
మళ్ళీ దీన్ని మూత పెట్టేసి 40 to 45 minutes వరకు ఇది కుక్ అవుతుంది. 45 మినిట్స్ అయింది చూడండి. ఇది కుక్ అయింది లేనిది తెలుసుకోవాలి అంటే నైఫ్ని కానీ టూత్పిక్ని కానీ గుచ్చి చూస్తే మనకి అంటుకోకుండా వచ్చేస్తుంది. చూడండి, అంటుకోలేదు కదా, అంటే కుక్ అయిపోయినట్టే. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి కంప్లీట్గా చల్లారే వరకు అసలు డిస్టర్బ్ చేయకూడదు. ఇప్పుడు cake కంప్లీట్గా చల్లారిపోయింది. నైఫ్తో ఒకసారి ఇలా కనుక మనం చేస్తే బౌల్కి అంటుకోకుండా cake చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు cake బౌల్ని ప్లేట్ మీదకి టర్న్ చేస్తున్నాను. వావ్, చూడండి ఎంత బాగా కుక్ అయిందో కదా. అంతే అండి, చాలా ఈజీగా అండ్ హెల్తీగా, బీటింగ్ అవసరం కూడా లేకుండా చాలా టేస్టీగా ఈ కేక్ని తయారు చేసుకోవచ్చు. మన నార్మల్ కేక్కి టేస్ట్లో కూడా ఎలాంటి వేరియేషన్ ఉండదు. ఇంకా చెప్పాలి అంటే ఈ cake టేస్ట్ చాలా బాగుంది. పిల్లలకి చేయాలి అనుకున్నప్పుడు ఇలా హెల్తీగా ట్రై చేసి పెట్టండి, మీరు కూడా వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుంది.
మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. కీప్ వాచింగ్ kasepu saradaga.